ఈరోజు జి మాడుగుల మండలంలో ఆపరేషన్ సింధూర్ తిరంగా ర్యాలీ జి మాడుగుల మండల ఎంపీపీ లొంబోరి అప్పలరాజు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంనకు ముఖ్య అతిథులుగా బీజేపీ పాడేరు అసెంబ్లీ ఇన్ఛార్జ్, రాష్ట్ర టైకర్ డైరెక్టర్ కూడా కృషరావు, కేంద్ర కాఫీ బోర్డు సభ్యులు కురుస ఉమామహేశ్వరరావు పాల్గొని భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ పిలుపు మేరకు మండల స్థాయిలో జి మాడుగుల మండలంలో కూటమి పార్టీలైన బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలు ఎంపీడీఓ ఆఫీస్ నుండి సాయిబాబా గుడి వరకు అమరులైన వీర జవాన్లకు ఆత్మశాంతి చేకూరాలని నినాదాలు ఇస్తూ ర్యాలీ చేయడమైనది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ ఎస్టీ సెల్ కార్యదర్శి సొమెలి చిట్టిబాబు, టీడీపీ మండల అధ్యక్షులు వి కొండలరావు, బీజేపీ మండల అధ్యక్షులు రిమలి కళ్యాణం, జనసేన వెంకటరమణ, బీజేపీ నాయకులు అప్పలస్వామి, టీడీపీ సర్పంచ్లు సింహాచలం కృష్ణమూర్తి, ఎంపీటీసీలు అప్పారావు, టీడీపీ సీనియర్ నాయకులు కి పిన్నయ్య, బింబాబు, ఇతర నాయకులు పాల్గొనడం జరిగింది.
కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాని భాగంగా ఈరోజు మరి దీపావళి మండల హెడ్ క్వార్టర్లో ఈ యొక్క కార్యక్రమం చేయడానికి మరి విచ్చేసిన ముఖ్య అతిథులు మరి స్థానిక ఎంపీపీ గారికి, అలాగే మరి టీడీపీ నాయకులు మరి చిట్టిబాబు గారికి, మరి టీడీపీ మండల అధ్యక్షులు, అలాగే టీడీపీ జనసేన మండల అధ్యక్షులు, భాజపా మండల అధ్యక్షులు, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టైకర్ డైరెక్టరు, అలాగే పాడేరు అసెంబ్లీ ఇన్ఛార్జి మరి కూడా కృష్ణారావు గారికి, మరి ఇక్కడ విచ్చేసిన దేశభక్తులకు, కార్యకర్తలకు అందరికీ మరి నమస్కారం ఇస్తే తెలియజేస్తూ, ఈరోజు మన దేశ ప్రధాని మరి ప్రతిఘటన పిలుపు మేరకు ఈరోజు మరి పాకిస్తాన్కి ఉచ్చపోయించడం జరిగింది.
వీడియో తీరా. మొత్తం కవర్ అవ్వాలి.
ఈరోజు 9 ఉగ్రవాది స్థావరాలకి మరి దాడి జరగడం జరిగింది. అలాగే పాకిస్తాన్కి ఉచ్చ కనిపించడానికి, ఉచ్చ పోయించడానికి కోసం మరి 15 మేను పట్టణాల్లో మన సైనిక దాడి చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క మరి ఇంకా నమస్కారం పెట్టేశారు. ఈరోజు పాకిస్తాన్ నమస్కారం పెట్టి, బాబు మీ యొక్క సైన్యం అని మరి ప్రాధేయపడిన స్థితికి తీసుకొచ్చిన మోడీ గారు ఈరోజు అంత దిట్టమైన నాయకత్వంతో నిర్మించడం జరిగింది. కనుక మనం అందరూ కూడా మన వాళ్ళు దేశభక్తులు పెంచుకోండి. మన దేశం కోసం, ఇక్కడ మన ఉగ్ర నాశనం కోసం మనం అందరూ ఒక కంకణం కట్టుకొని మన అందరూ కూడా సైనికులుగా మరి తయారై ఇంకా సింధూరు, ఆపరేషన్ సింధూరు ముగించలేదు. మళ్ళా పాకిస్తాను మరి కవ్వింపు చర్యలు మళ్ళా చేస్తుంది. కనుక ఈరోజు యుద్ధం వచ్చినా సరే ఈ యొక్క పాకిస్తాన్ మట్టుబెట్టడానికి అందరికీ సిద్ధంగా ఉండాలని మరి చెబుతూ, అందరూ కూడా ఈ యొక్క ఆపరేషన్ సింధూర్లో మరణించిన మరి మురళీ నాయక్, అలాగే అనేక మంది జవాన్లకి మరి నివాళులర్పించాలి. అలాగే మన యొక్క ఇండియాధిపతి సైనికులకి, మన యొక్క సైనికులకి మన యొక్క సంఘీభావం తెలపాలని అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేసిన అందరికీ మరి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! మాతరం, మాతరం!
వందే మాతరం!
మాతరం, మాతరం!
వందే మాతరం!
ఐఎస్ఐ ఉగ్రవాదులారా!
ఖబర్దార్, ఖబర్దార్!
ఐఎస్ఐ ఉగ్రవాదులారా!
ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ తొత్తులారా!
ఖబర్దార్, ఖబర్దార్!
మా దేశానికి జోలికొస్తే
ఖబర్దార్, ఖబర్దార్!
ఈనాటి కార్యక్రమానికి